మునులు అడిగారు, విధాత, అఖిల జగత్తుకి ఆధారమైన వాడు పరమాత్మ అయిన శ్రీకృష్ణుడిని ఎలా ఉపాసించాలి అని. బ్రాహ్మణుడు అనగా బ్రహ్మ చెబుతున్నాడు, శ్రీకృష్ణుడి పీఠం బంగారుమయంగా ఉంటుంది. 8 దళాల పద్మం, దాని మధ్యలో అగ్ని అస్త్రాలు రెండున్నాయి. వాటి మధ్యలో కృష్ణాయ నమః అనే వర్ణంతో కూడిన బీజం ఉంటుంది. బ్రహ్మతో కూడిన మన్మథ గాయత్రిని యథావిధిగా లిఖించాలి. తరువాత భూమండలాన్ని శూలవేష్టితం చేసి వాసుదేవుణ్ణి, రుక్మిణి ఇత్యాది శక్తుల్ని, నందాది వసుదేవుడు మొదలైన వారిని, అలాగే పార్థుడు మొదలైన వారిని విద్యాది సహితంగా ప్రతిష్ఠించి వారిని 3 సంధ్యల్లో వివిధ రకాల ఉపచారాలతో పూజించాలి. అలా పూజించిన వాడికి సమస్తం లభిస్తుంది. ఒక్కడు, వశీభూతుడు, సర్వత్రా వ్యాపించినవాడు అయిన శ్రీకృష్ణుడు అందరితో స్తుతించదగినవాడు. ఎవడు ఒక్కడుగానే ఉన్నప్పటికీ బహు రూపాలతో ప్రకాశిస్తున్నాడో వీతరాగుడైన ఆ కృష్ణుణ్ణి సేవించిన పండితులకే శాశ్వత సిద్ధి కలుగుతుంది కానీ ఇతరులకు కలగదు. నిత్యమైన వారిలో నిత్యంగా ఉండేవాడు, చేతనాలన్నిటిలో చేతనంగా ఉండేవాడు, ఎంతోమంది జనుల్లో ఒక్కడు, భక్తుల కోరికలను తీర్చేవాడు, వీతరాగుడు అయిన కృష్ణ పరమాత్మని ఏ పండితులు సేవిస్తారో వారికి శాశ్వత సుఖం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువు పరమపదాన్ని ఎవరు ఎలాంటి కోరికలు లేకుండా సేవిస్తారో వారికి ఆ పరమాత్మ గోపరూపంలో ఆత్మపదాన్ని ప్రసాదిస్తాడు. అదే పరమపదం. ఎవడు బ్రహ్మను ముందుగా సృష్టించాడో, ఏ కృష్ణుడు ఆయనకు విద్యను ప్రసాదించి రక్షించాడో అలాంటి ఆత్మబుద్ధి ప్రకాశకుడిని మోక్షం కోసం శరణు వేడుకోవాలి. ఓంకారంతో కూడుకున్న గోవిందుడిని పంచపద మంత్రాన్ని అనగా ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ అని ఎవడు శ్రద్ధగా జపిస్తాడో వారికి ఆయన తన ఆత్మరూపాన్ని చూపిస్తాడు. కనుక మోక్షకాముకులు నిత్యశాంతి కోసం ఈ మంత్రాన్ని జపించాలి. ఈ పంచపద మంత్రమే కాక శ్రీకృష్ణుడు దశార్ణ అనగా 10 అక్షరాల మంత్రం గోపీజన వల్లభాయ స్వాహ కూడా సనక సనందాదుల చేత ఉపాసించబడుతుంది. మునులు అష్టాదశార్ణ మంత్రం గురించి చెప్పమనగా బ్రహ్మదేవుడు వారికి ఇలా చెబుతున్నాడు. మునులారా, నేను నిత్యం ఉపాసించే ఆ పరమపురుషుడు ఒకనాడు నాకు ప్రత్యక్షమై తన అష్టాదశాక్షర అనగా క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ మంత్రస్వరూపాన్ని వివరించి దాన్ని సృష్టించమని చెప్పి అంతర్ధానం అయ్యాడు. తరువాత ఆయన నా ముందు అక్షరాల రూపంలో తిరిగి ప్రత్యక్షమయ్యాడు. భవిష్యత్ ప్రపంచ స్వరూపాన్ని విభజించి చూపించాడు. దాంతో నేను ఆకాశాన్ని, దాని నుంచి పృథివిని, పృథివి నుంచి అగ్నిని, బిందువు నుంచి చంద్రుడిని, దాని నుంచి సూర్యుడిని, క్లీంకారం నుంచి శ్రీకృష్ణుడిని, ఆయన నుంచి ఆకాశం, దాని నుంచి వాయువు, దాని నుంచి సురభి అనే విద్యల్ని సృష్టించాను. దాని తర్వాతే స్త్రీ పురుషుల భేదంతో కూడిన ఈ సమస్త సృష్టి జరిగింది. దీన్ని బాగా యజించటం వల్లనే చంద్రధ్వజుడు మోహరహితుడై ఆత్మను తెలియజేస్తున్నాడు. కనుక ఓంకారంతో కూడుకున్న శ్రీకృష్ణ మూలమంత్రాన్ని ఎలాంటి సంగం లేకుండా నిశ్చలంగా జపించాలి. అలా జపించిన వారే స్వర్గం కన్నా గొప్ప తేజస్సుతో వ్యాపించిన ఆ మహావిష్ణువు పరమపదాన్ని దర్శించగలుగుతారు. మరికొందరు ఇలా చెబుతారు, ఓ పరమానంద స్వరూప, మాకు ప్రసన్నుడివి కా. ఓ పరమేశ్వర, ఆదివ్యాధులనే పాములతో కరవబడ్డ నన్ను రక్షించు. ఓ కృష్ణ, రుక్మిణీ వల్లభ, గోపీజన మనోహర, జగద్గురు, సంసార సాగరంలో మునిగిపోయిన నన్ను ఉద్ధరించు. ఓ కేశవ, కష్టాలను తొలగించేవాడా, నారాయణ, జనార్దన, ఓ గోవింద, పరమానంద, ఓ మాధవ, నన్ను ఉద్ధరించు అని ఆ కృష్ణ పరమాత్ముని నేను ఘనంగా స్తుతిస్తాను. మునులారా, మీరు కూడా నేను చేసిన విధంగానే పంచపదాలతో కూడిన శ్రీకృష్ణుడి అష్టాదశాక్షర అనగా క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ మహామంత్రాన్ని జపించి తరించండి అని బ్రహ్మదేవుడు చెప్పాడు. ఎవడైతే ఈ పంచపద కృష్ణ మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో జపిస్తాడో వాడు అనాయాసంగా పరమపదాన్ని పొందుతాడు. దోషరహితమైనది, ఏకమైనది, మనోవేగం కలిగినది అయిన ఈ మంత్రాన్ని పూర్వం దేవతలు కూడా పొందలేకపోయారు.